Hi friends, welcome back to Nizam Vantalu. Dasara నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే ఈ సేమియా పాయసం కొంచెం కూడా చిక్కపడకుండా పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేయాలో ఒకసారి ఇక్కడ ట్రై చేసేయండి. చాలా బాగుంటుందండి టేస్ట్ ఇలా గనక చేస్తే. మరి ఈ సేమియా పాయసానికి ముందుగా సగ్గుబియ్యం త్రీ టేబుల్ స్పూన్ నానబెట్టేసుకోవాలి. వీటిని తీసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ కాస్త చిక్కగా కూడా వస్తుంది. దీంతోపాటు పర్ఫెక్ట్ కొలతలతో మనం చేయాలి కదండి. ఒక కప్పు నిండా సేమియా తీసేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ముందుగా అయితే నెయ్యిని కలుపుకొని డ్రై ఫ్రూట్స్ అన్నిటిని మనం ఫ్రై చేసేసుకోవాలి. ముందే సేమియాని మనం వేయించుకోవద్దండి. డ్రై ఫ్రూట్స్ని కాస్త వేయించుకొని ఒక చిన్న ప్లేట్లోకి తీసుకున్న తర్వాత సేమియాని ఇందులోకి తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి, కాస్త ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా మీకు కావాలనుకుంటే ఇందులో కిస్మిస్ కూడా మీరు కలుపుకోవచ్చు. ఇవి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక చిన్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం తీసి పెట్టాం కదా సేమియా, ఈ కప్పు సేమియాని ఇందులోకి తీసుకొని బాగా వేయించేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టేయండి. ఇంకొంచెం కావాలనుకుంటే మీరు నెయ్యిని కూడా కలుపుకోవచ్చు. ఒక టూ లేదా త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకోవచ్చు. నెయ్యి ఎంత ఎక్కువగా ఇందులో కలుపుకుంటామో ఈ సేమియా పాయసం అంత టేస్ట్గా ఉంటుంది. మనం తినేటప్పుడు కూడా నెయ్యిని కలుపుకోవచ్చు. చూడండి, కలర్ కాస్త చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసేసి ఇప్పుడు రెండు కప్పుల నిండా ఇందులోకి నీళ్ళని కలుపుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం సేమియా తీసుకున్నాం కదా ఆ కప్పు మెజర్మెంట్ అనమాట. ఇప్పుడు ఈ సేమియాని ఉడికించుకునేటప్పుడు ఇందులోనే సగ్గుబియ్యం కూడా కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్ మీద పెట్టేసి పైన మూత పెట్టేయాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత సగ్గుబియ్యం దీంతోపాటు సేమియా చక్కగా ఉడికిపోయి దగ్గరకు వచ్చేస్తుందండి. కొంచెం కూడా ఇందులోకి నీళ్ళు అనేవి ఉండవు. అలాంటప్పుడే మనం ఈ పాయసాన్ని ప్రిపేర్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. అలా కాకుండా సేమియాని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వెంటనే పాలు వేసేసామనుకోండి, ఇది తొందరగా చిక్కపడిపోతుంది. సో అలా మాత్రం అస్సలు చేయొద్దు. ముందు సేమియాని ఉడికించుకున్న తర్వాతే ఈ పాయసం ప్రిపేర్ చేయాలి. చూడండి, ఇక్కడ ఉడికిపోయి దగ్గరకు వచ్చేసింది కదా, కొంచెం కూడా నీళ్ళు లేవు చూడండి. ఇప్పుడు ఇందులోకి చక్కెర తీసుకోవాలి. చక్కెర వచ్చేసి ఏ కప్పుతో అయితే మనం ఈ సేమియా తీసుకున్నాం కదా అదే కప్పు నిండా చక్కెర తీసుకోవాలి. ఈ చక్కెరను కూడా ఇందులోకి తీసుకున్న తర్వాత ఇలా లో ఫ్లేమ్ మీద పెట్టి కలుపుకోవాలి. కొంచెం చక్కెర ఇందులో కరిగిపోయిన తర్వాత ఈ విధంగా వస్తుంది చూడండి, జ్యూసీ లాగా కనిపిస్తుంది కదా. ఈ విధంగా చక్కెర మొత్తం ఇందులోకి కరిగిపోయిన తర్వాత ఇందులోకి పాలు తీసుకోవాలి. ఈ పాల మెజర్మెంట్ వచ్చేసి మనం ఏ కప్పుతో అయితే ఈ సేమియా తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పులు పాలు తీసేసుకోండి. ఇలా తీసుకున్న వెంటనే మనం స్టవ్ని ఆఫ్ చేయకుండా ఒక్క మూడు నిమిషాలు కాస్త ఇందులో ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవటం వల్ల సేమియా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ సేమియా కలుపుకునేటప్పుడు ఇందులోనే యాలకుల పౌడర్ వచ్చేసి ఒక వన్ టేబుల్ స్పూన్ తీసుకోండి. దీంతోపాటు మనం ఫ్రై చేసి పెట్టాం కదా డ్రై ఫ్రూట్స్, ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో తీసేసుకోండి. ఇంకా మీకు ఎక్స్ట్రాగా నెయ్యి కావాలనుకుంటే కూడా మీరు కలుపుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక్క మూడు నిమిషాల తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకొని కాస్త చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే రుచి సూపర్గా ఉంటుందండి. మరి పర్ఫెక్ట్ కొలతలతో చేసిన ఈ సేమియా పాయసాన్ని దేవీ నవరాత్రుల్లో నైవేద్యంగా పెట్టేయచ్చు. చూడండి, నేను ఇక్కడ తీసి చూపిస్తాను కదండి, కొంచెం కూడా చిక్కపడలేదు కదా. మరి ఇంత పక్కా కొలతలతో చేసే ఈ సేమియా పాయసాన్ని ఈసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.